జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఒకటవ భాగములో రెండవ భాగము. లక్ష్మణుని మీద బాణమును సంధించాడు అతికాయుడు. అతికాయుని మాటలు విన్న లక్ష్మణుడు ఇలా అన్నాడు: ఓ రాక్షసాధమా, నేను నీ ఎదుట నిలిచి ఉన్నాను. చేతనైతే నీ బలం పరాక్రమం చూపించు. కేవలం నిన్ను నీవు పొగుడుకోవడం వల్ల ప్రయోజనము లేదు. ఎవరిని వారు పొగుడుకునేవారు ఉత్తములు కారు. పరాక్రమం చూపేవాడినే శూరుడంటారు కానీ కేవలం మాటలతో పొద్దుపుచ్చేవాడిని కాదు. ఇక్కడ నోరు కాదు, బాణాలు మాట్లాడాలి. నీవు రథం మీద ఉన్నావు, అన్ని రకములైన అస్త్రశస్త్రములు కలిగి ఉన్నావు. ఇంకెందుకు ఆలస్యం, శరప్రయోగము చెయ్యి. ఆ తరువాత నా పరాక్రమము ఏపాటిదో చూద్దువుగాని. నేను కొట్టిన ఒకే ఒక్క బాణమునకు పక్వమైన తాటిపండు చెట్టు నుండి పడినట్టు నీ తల తెగి నేల మీద పడుతుంది. నా బాణాలు నీ రక్తం తనివిదీరా తాగుతాయి. నీవు చెప్పినట్టు నేను నీకన్నా చిన్నవాడినే, కానీ గట్టివాడను. చిన్నవాడు అని చులకనగా చూడకు. నేను చిన్నవాడినైనా వృద్ధుడనైనా నీ పాలిట మృత్యువును. మృత్యువుకు వయోభేదం లేదు కదా. బాలుడైన వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి అణగదొక్కడం నీవు వినలేదా? నేను అంతే అని ముగించాడు లక్ష్మణుడు. ఏదో చిన్నవాడు కదా, చెబితే వింటాడు కదా అని అనుకున్నాడు అతికాయుడు. కానీ లక్ష్మణుడు రెచ్చిపోవడం చూసి సహించలేకపోయాడు. ఆగ్రహోదగ్రుడయ్యాడు. వెంటనే బాణమును సంధించాడు. ఏం జరుగుతుందో ఏమోనని ఆకాశం నుండి దేవతలు, గంధర్వులు, యక్షులు, ఋషులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అతికాయుడు ఒక వాడి అయిన బాణమును లక్ష్మణుని మీదికి వదిలాడు. తన మీదికి దూసుకువస్తున్న ఆ అస్త్రమును లక్ష్మణుడు ఒక అర్ధచంద్ర బాణంతో రెండుగా ఖండించాడు. తాను విడిచిన శరము వృధా కావడంతో అతికాయుడికి కోపం వచ్చింది. వెంటనే లక్ష్మణుని మీద ఐదు బాణములను సంధించాడు. దానికి సిద్ధంగానున్న లక్ష్మణుడు ఆ బాణములను కూడా మధ్యలోనే విరిచాడు.
అతికాయుడు ఆశ్చర్యపోయాడు. లక్ష్మణుడు ఆలస్యము చేయకుండా మరొక వాడి అయిన బాణంతో అతికాయుని నుదుటి భాగమునకు గురిచూసి కొట్టాడు. లక్ష్మణుని బాణము అతికాయుని నుదుటిలో లోతుగా దిగబడింది. రక్తం ధారగా కారుతూ ఉంది. ఆ దెబ్బకు అతికాయుడు అటూ ఇటూ తూలాడు. అంతలోనే సర్దుకున్నాడు. లక్ష్మణుని వంక ప్రశంసాపూర్వకంగా చూశాడు. ఇన్నాళ్లకు నాకు సరి అయిన శత్రువు దొరికాడు. నీ అస్త్రలాఘవానికి మెచ్చుకుంటున్నాను. కానీ నా నుండి నీవు తప్పించుకోలేవు, కాచుకో అన్నాడు అతికాయుడు. వెంటనే తన ధనుస్సు నుండి వరుసగా రెండు, ఐదు, ఏడు బాణములను ఒకేసారి సంధించి వేగంగా లక్ష్మణుని మీదికి విడిచిపెట్టాడు. తన మీదికి దూసుకు వస్తున్న ఆ వాడి అయిన బాణములను చూసి లక్ష్మణుడు ఏమాత్రం కంగారు పడలేదు. తాను కూడా వాటికి ధీటుగా బాణములను సంధించి అతికాయుడు సంధించిన బాణములను అన్నింటినీ మధ్యలోనే తుంచాడు. ఒకే ఒక్క బాణముతో లక్ష్మణుని చంపవచ్చు అని అనుకున్న అతికాయునకు తన బాణములన్నీ వృధా కావడం చూసి మండిపోయింది. ఈసారి అమోఘము వాడి అయిన బాణమొకటి తీశాడు. ఆ బాణమును లక్ష్మణుని గుండెలకు గురిచూసి కొట్టాడు. ఆ బాణము సూటిగా వచ్చి లక్ష్మణుని వక్షస్థలమును తాకింది. రక్తం ధారగా కారింది. లక్ష్మణుడు ఆ బాణమును తన శరీరము నుండి లాగేశాడు. లక్ష్మణుడు ఒక బాణమును తీసి దానిమీద ఆగ్నేయాస్త్రమును సంధించి అతికాయుని మీదకు ప్రయోగించాడు. దానికి ప్రతిగా అతికాయుడు తన బాణము మీద సౌరాస్త్రమును ఆహ్వానించి సంధించాడు. లక్ష్మణునికి గురి చూసి వదిలాడు. లక్ష్మణుడు ప్రయోగించిన ఆగ్నేయాస్త్రము, అతికాయుడు ప్రయోగించిన సూర్యాస్త్రము ఆకాశంలో ఒకదానిని ఒకటి ఢీకొన్నాయి. రెండు అస్త్రములు కాలిపోయి నేల మీద పడ్డాయి. తన అస్త్రము వృధా కావడం చూసిన అతికాయుడు మరొక అస్త్రమును సంధించి దానిమీద త్వష్ట అనే దేవతను ఆహ్వానించి లక్ష్మణుని మీదకి ప్రయోగించాడు. అప్పుడు లక్ష్మణుడు ఆ అస్త్రమును ఇంద్రాస్త్రముతో నిర్వీర్యము గావించాడు. అతికాయుడు మరొక బాణము మీద యముడిని ఆహ్వానించి దానిని లక్ష్మణుని మీదికి విడిచిపెట్టాడు. లక్ష్మణుడు ఆ యమాస్త్రమును వాయువ్యాస్త్రంతో ఛేదించాడు.
రెండు అస్త్రములు పనికి రాకుండా పోయాయి. ఇలా అస్త్రములతో లాభం లేదని లక్ష్మణుడు అతికాయుని మీద శరవర్షము కురిపించాడు. ఎడతెరిపి లేకుండా బాణవర్షము కురిపించాడు. లక్ష్మణుడు ప్రయోగించిన బాణములన్నీ అతికాయుని కవచమునకు తగిలి విరిగిపోతున్నాయి. అయినా లక్ష్మణుడు తన పట్టు విడువలేదు. మరొక వేయి బాణములను అతికాయుని మీద వర్షము వలె కురిపించాడు. కానీ ఆ బాణముల బారి నుండి అతికాయుని దివ్య కవచము రక్షిస్తూ ఉంది. కాబట్టి లక్ష్మణుని బాణ పరంపరకు అతికాయుడు ఏమాత్రం బెదరడం లేదు. అతికాయుడు సర్పము వంటి బాణము ఒకదానిని తీసుకుని దానిని లక్ష్మణుని మీద ప్రయోగించాడు. ఆ బాణము దెబ్బకు లక్ష్మణుడు క్షణకాలం మూర్ఛపోయాడు. వెంటనే తేరుకున్నాడు. అతికాయుడిని వదిలి వాడి రథము మీద పడ్డాడు. నాలుగు బాణములతో అతికాయుని రథము మీద జెండాను విరగ్గొట్టాడు. మరొక నాలుగు బాణములతో అతికాయుని రథమునకు కట్టిన హయములను చంపాడు. మరొక బాణముతో సారథిని చంపాడు. ఇప్పుడు అతికాయుడు విరధుడయ్యాడు. తరువాత లక్ష్మణుడు ఎన్నో బాణములను అతికాయుని చంపడానికి ప్రయోగించాడు. కానీ ఆ బాణములు అతికాయుని ఏమీ చెయ్యలేకపోయాయి. అప్పుడు వాయుదేవుడు లక్ష్మణుని మీదుగా వీస్తూ అతని చెవిలో ఇలా అన్నాడు: కుమారా, ఇతడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి వరములు పొందాడు. ఆ కవచము బ్రహ్మదేవుడు ప్రసాదించింది. నీవు ఎన్ని బాణములు వేసినను అతనిని ఏమీ చేయలేవు. ఆ కవచమును బ్రహ్మాస్త్రముతో ఛేదించు. అతనికి కవచము ఉన్నంత వరకు నీవు అతనిని చంపలేవు అని అన్నాడు వాయుదేవుడు. వెంటనే లక్ష్మణుడు ఒక బాణమును సంధించి దానిమీద బ్రహ్మాస్త్రమును ఆవాహనం చేశాడు. బ్రహ్మాస్త్రమును అతికాయుని మీద సంధించాడు. తన మీదికి నిప్పులు చిమ్ముకుంటూ వస్తున్న బ్రహ్మాస్త్రమును చూశాడు అతికాయుడు. తన దగ్గర ఉన్న అన్ని రకములైన బాణములతో ఆ బ్రహ్మాస్త్రమును కొట్టాడు. కానీ ప్రయోజనము లేకపోయింది. బ్రహ్మాస్త్రము అతికాయుని సమీపించింది. అతికాయుడు ఏమాత్రం కంగారు పడలేదు. తన వద్ద ఉన్న అన్ని అస్త్రశస్త్రములను ప్రయోగించాడు. ఆ ఆయుధములన్నీ వృధా అయ్యాయి. బ్రహ్మాస్త్రము అతికాయుని సమీపించింది. దివ్యమైన కిరీటమును కుండలములను ధరించిన అతికాయుని శిరస్సును ఖండించింది. అతికాయుని శిరస్సు నేల మీద పడిపోయింది. శిరస్సు తెగిపోగానే అతికాయుని మొండెము పెద్ద వృక్షము కూలిపోయినట్టు నేల మీద కూలిపోయింది.
అతికాయుని మరణము చూసిన రాక్షసులు శోకించారు. వారికి భయం పట్టుకుంది. ఆ భయంతో పెద్ద పెద్దగా అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు, నలువైపులా పరిగెట్టారు. కొంతమంది లంకానగరం వైపుకు పారిపోయారు. వానర వీరులు వానరులు లక్ష్మణుని చుట్టూ చేరి అతనిని శ్లాఘించారు. వానరులందరితో కలిసి లక్ష్మణుడు రాముని వద్దకు వెళ్ళాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఒకటవ భాగములో రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.